గాయాన్ని కత్తులుగా మలుచుకుని సమాజాన్ని నరుక్కుంటూ పోతారు కొందరు. అదే గాయాలను మెట్లుగా మలుచుకుని సమాజానికి అండగా నిలబడతారు మరికొందరు. ఆ కొందరే సమాజానికి ఊపిరి. ఆ ఊపిరి పేరు శ్రీదేవి. డబ్బున్నవారిని పేరున్నవారిని వెతుక్కుంటూ వెళ్లడం మనిషి లక్షణం. కానీ శ్రీదేవి అలా కాదు. కష్టాల్లో ఉన్నవారిని వెతుక్కుంటూ వెళుతుంది, ఎంత దూరమైనా సాయం చేయడానికి. ఏ దిక్కూ లేని ముసలి అవ్వలను సొంత మనుమరాలై సాకుతుంది. అనాథలను అక్కున చేర్చుకుని తల్లి తండ్రి తానే అయి వారి జీవిత బాధ్యతను తీసుకుని ఆ బిడ్డలను చదివిస్తుంది. భర్త మరణించి చిన్న గూడు కూడా లేక పిల్లలతో దుర్భరమైన జీవితం గడుపుతున్న వితంతు మహిళలకు నూతన గృహాలు కట్టించి వారి పెదవులపై చిరునవ్వులు చిందించి వారి గుండెల్లో శాశ్వతంగా గూడు కట్టుకుంటుంది. కుటుంబ సభ్యులే భారంగా భావించే దివ్యాంగులకు సైతం చేయూతై వారి కాళ్లమీద వాళ్లు నిలబడేందుకు ఆర్థిక సహాయం అందిస్తుంది శ్రీదేవి. వృద్ధులకు ప్రతి నెల మూడు వేలు పెన్షన్, మరెందరో పేదలకు ఉచితంగా ఆపరేషన్లు, ఇలా ఒక్కటి కాదు తాను చేస్తున్న సేవలు అనన్య సామ. తనకున్న వయసుకి పెళ్లి, పిల్లలు, జీవితం గురించి ఆలోచించాల్సిన సమయంలో సమాజ బాధ్యత గురించి ఆలోచిస్తున్న గొప్ప మానవతావాది, నిరంతర చైతన్యమూర్తి. ఇలా ఎందరికో సేవ చేస్తూ ఎవరూ లేని అనాథలకు దగ్గరుండి నేనున్నానంటూ తల్లి తండ్రి తానే అయి కన్యాదానం చేసే గొప్ప కార్యక్రమం కూడా చేపట్టారు శ్రీదేవి. శ్రీదేవి ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. అలాగే ఎందరో స్త్రీమూర్తులకు ఘనంగా సీమంత వేడుకలు జరిపి అందరి కళ్లల్లో ఆనందజ్యోతులను వెలిగించి సుస్థిరంగా ఆ మాతృమూర్తుల గుండెల్లో నిలిచిపోయారు శ్రీదేవి. స్నేహితుల దగ్గర కూడా చేబదులు వెంటనే దొరకని ఈ కాలంలో శ్రీదేవి దగ్గరకు వెళ్ళిన వారికి చేయూత వెంటనే దొరుకుతుంది. ఇన్ని కన్నీళ్లను ఒంటరిగా తుడుస్తున్న ఆ చేతులు ఎన్ని కన్నీళ్లను ఒంటరై తుడుచుకున్నాయో. ఆ చేతులకు నమస్కారం. మనుషులు వ్యక్తిత్వం వల్ల ఎదుగుతారు. చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి ఈ స్థాయికి ఎదిగిన శ్రీదేవి ఎప్పుడూ నేలమీదే ఉంది. అంతేనా, తన పేరు శాశ్వతంగా నేలమీద ఉండిపోతుంది, ఉండిపోతుంది. చాలామంది ఆయుష్ కుటుంబం కోసం, శ్రీదేవి ఆయుష్ సమాజం కోసం. సమాజమే శ్రీదేవికి కుటుంబం. అందరికీ నమస్కారం.